రియల్ హీరో సోను సూద్ హైదరాబాద్లోని మాదాపూర్ రోడ్లో సైడ్ ఫుడ్ బిజినెస్ చేసుకునే కుమారి ఆంటీ స్టాల్ వద్దకు వెళ్లి కలిశారు. శుక్రవారం మధ్యాహ్నం మాదాపూర్లోని ఐటీసీ కోహినూరు పక్కన ఉన్న ఆమె ఫుడ్ స్టాల్ను సందర్శించి సర్ప్రైజ్ ఇచ్చారు. రియల్ హీరోను చూసిన కుమారి ఆంటీ ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. సోను సూద్ వచ్చిన విషయాన్ని తెలుసుకున్న అభిమానులు భారీగా అక్కడకు తరలివచ్చారు. ఈ సందర్భంగా ఆమెతో సరదాగా మాట్లాడారు సోను సూద్. పంచులు వేస్తూ అందరినీ నవ్వించారు. మీ దగ్గర ఎలాంటి వంటకాలు దొరుకుతాయని ఆమెను సోను సూద్ అడిగారు. తన వద్ద ఉన్న అన్ని రకాల వెజ్, నాన్ వెజ్ ఫుడ్ దొరుకుతుందని కుమారి ఆంటీ చెప్పారు. అలాగే వెజ్ వేల ఎనభై రూపాయలని, నాన్ వెజ్ వేల నూట ఇరవై అని ఆమె తెలిపారు. దీనికి సోను సూద్ తాను మాత్రం వెజ్ తింటానని అన్నారు.
With uh, Kumari auntie, you know, uh, we have heard a lot about her. She is a self-made lady. Uh, we talk about women empowerment. We talk about how uh, everyone should work hard for the families. Kumari auntie is the best example. Kumari aunty जी, कैसा लग रहा है आज आपको?
<laughs> अच्छे अच्छे, बहुत अच्छे है।
अच्छा है? तो आज के वेज है, नॉन वेज है कि दोनों है?
पूरा आदमी है, पूरा है। चिकन वेज नॉन वेज है।
वेज नॉन वेज दोनों है? क्या आदमी को भी बना दिया?
हिंदी नहीं आता, थोड़ा थोड़ा।
थोड़ा थोड़ा हिंदी बहुत अच्छा है, कोई बात नहीं, आपका हिंदी बहुत अच्छा है।
हाँ, नॉन वेज है, वेज है।
तो कुमारी आंटी के हाथ का वेज भी है, नॉन वेज भी है।
हाँ,
मैं तो वेजिटेरियन हूँ। और कुमारी आंटी कितने का एक प्लेट?
एक plate veg eighty rupees,
Veg eighty rupees और non veg one twenty rupees.
non veg one twenty rupees.
तो भैया मैं तो एटी रुपीज वाला कस्टमर हूँ। जो, जो एटी रुपीज का वेजिटेरियन है मेरे लिए कितने का डिस्काउंट है?
Free free.
free. आज तो लॉटरी लग गया हमारा यार आंटी कुमारी आंटी। अगर आप फ्री बोलोगे तो मैं हर रोज आएगा खाने के लिए, चलेगा?
మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తున్నారు. మీరు ఎంతో మందికి అంటే ఎంతో మందికి. నేను మీకు అసలు ఎంత పెట్టినా తక్కువే అవుతుంది, ఎందుకంటే మీరు అంతమందికి హెల్ప్ చేస్తున్నారు కాబట్టి. మీ నాకు కష్టం వచ్చినప్పుడు కూడా మీరు అలా ఫోన్ చేసి నాకు అలా ఓదార్పు చెప్పినప్పుడు కూడా నాకు చాలా సంతోషం అనిపించింది. Thank you sir, thank you.
Thank you so much Kumari aunty, God bless you.